ప్రభుత్వాల యొక్క అధికారమును తండ్రి లయపరచి, ప్రభుత్వాల యొక్క బలమును తండ్రి లయపరచి, నీవు న్యాయము విధించువాడవని నీ ప్రజలకు తెలుసు వచ్చేలాగున నీ గొప్ప కార్యములను జరిగించుమని, నీవు మాత్రమే తండ్రి భూమి ఆకాశముల యందు మనుష్యునికి న్యాయము తీర్చగలిగిన దేవుడవు. మరెవ్వరూ కూడా న్యాయమును తండ్రి తీర్చేవారు కాకపోగా న్యాయాన్ని తప్పించేవారై ఉంటూ ఉండగా ఈ పరిస్థితుల్లో తండ్రి నీ దయగలిగిన నామమును ఆశ్రయించి వేడుకొనుచు ఉండగా న్యాయము తీర్చ మీ పరలోకపు నామమును బట్టి తండ్రి నీ ప్రజలకు ఆశ్రయమయ్యుండి వారికి న్యాయమును స్థిరపరచమని పునరుద్ధానుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడై ఉన్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.